వచ్చినటువంటి భూ కబ్జా ఆరోపణలను మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే భూ కబ్జా చేశాడని చెప్పేసి ఆరోపణలు చేసి కేటీఆర్ గారు, కేసీఆర్ గారు తప్పుడు ఆరోపణలు చేసిరని చెప్పేసి హైకోర్టే కొట్టేయడం జరిగింది. దాన్ని యావత్ ప్రజానికం మొత్తం గమనించింది, చూసింది. అంతా హైకోర్టే కొట్టేసిన తర్వాత దాన్ని పట్టుకొని కొంతమంది కావాల్సుకొని కొంతమంది నాయకులు etela Rajender గారి పైన బురద జల్లే ప్రయత్నం ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు. మేము దాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఒకటే మాట చెప్తా ఉన్నాం, మీరు ఏదన్నా విమర్శించాలనుకున్నప్పుడు ఏదన్నా తెలుసుకొని విమర్శించాలి. etela Rajender గారు ఎంత గొప్ప నాయకుడు అనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మీకు కళ్ళు మూసుకపోయినాయి, కళ్ళు కనిపిస్తలేవా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇక్కడ ఇవాళ నిన్న ప్రెస్ మీట్ పెట్టి కొంతమంది లోకల్ లీడర్లు మాట్లాడడం జరిగింది, etela Rajender గారు రాజీనామా చేయాలి అని చెప్పేసి. ఎందుకు చేయాలి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. etela Rajender గారు రాజీనామా చేయాలి అంటే ఫస్ట్ కేసీఆర్ గారు చేయాలి, కేటీఆర్ గారు చేయాలి, గంగుల కమలాకర్ గారు చేయాలి. ఎందుకంటే ఉద్యమ చరిత్ర, ఉద్యమ కారణం నుంచి వచ్చిన etela Rajender గారిని పట్టుకొని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ లోకల్గా ఈరోజు కొంతమంది ఇద్దరు కౌన్సిలర్లు హుజరాబాద్లో మాట్లాడడం జరిగింది. మొలుగు పూర్ణచందర్ గారిని మేము సూటిగా అడుగుతా ఉన్నాం, పూర్ణ గారు మీరు ఇప్పుడు రెండోసారి కౌన్సిలరు, మీకు ఎవరిచ్చారయ్యా బీఫామ్ అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. బీఫామ్ ఎవరిచ్చారు, బీఫామ్ గురించి నువ్వు ఎంత బతిలాడావు అనేది నువ్వు మర్చిపోయి మాట్లాడుతూ ఉన్నావు. అనిల్, నిన్ను కూడా మేము అడుగుతా ఉన్నాం, నీకు బీఫామ్ ఎవరిచ్చారు? బీఫామ్ ఇచ్చింది గంగుల కమలాకర్ ఇయ్యలే నీకు, కేటీఆర్ ఇయ్యలే, కేసీఆర్ ఇయ్యలే, etela Rajender అన్న నీకు బీఫామ్ ఇచ్చి నిన్ను గొప్పగా గెలిపించుకొని ఒక పదవిలో కూర్చుండబెడితే ఈ రోజు నీ కళ్ళు మూసుకపోయి మాట్లాడుతూ ఉన్నావు. తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినావని మాట్లాడుతున్నావు. తల్లి పాలు తాగి రొమ్ము గుద్దింది etela Rajender కాదు బిడ్డ, నువ్వు గుద్దావు. నీకు బీఫామ్ ఇచ్చి నిన్ను గెలిపించుకొని నిన్ను ఒక స్థాయిలో నిలబెట్టిన etela Rajender గారి గురించి నువ్వు ఈరోజు తప్పుగా మాట్లాడుతున్నావు. తల్లి పాలు తాగి రొమ్ము గుద్దింది నువ్వు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గంగుల కమలాకర్ నిన్న మాట్లాడుతూ ఉన్నాడు ఇంటికే పీకలేవని. ఏమయ్యా గంగుల కమలాకర్, నువ్వు ఒక మంత్రివి, నీవు మాట్లాడే మాటలు యావత్ ప్రజానికం చూస్తూ ఉన్నది. నిన్ను చూసి కొంతమంది నేర్చుకునే వాళ్ళు ఉన్నారు. నువ్వు ఒక మంత్రి స్థాయిలో ఉండి నీ సంస్కారం ఏంది అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మేము మాట్లాడాలంటే నీకంటే ఎక్కువ మాట్లాడతాం, నోరు తెరిస్తే నీకంటే ఎక్కువ మాట్లాడతాం. కానీ ఒక గొప్ప నాయకుని దగ్గర etela Rajender అన్న గారి దగ్గర మేము పనిచేస్తూ ఉన్నాం. etela Rajender అన్న గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నాం. మేము ఎట్లా మాట్లాడాలి ఏంది అనేది మాకు etela Rajender అన్న గారు మాకు నేర్పించాడు. మేము నీ లెక్క చిల్లర మల్లరగా మాట్లాడాలనుకుంటే నీకంటే ఎక్కువ మాట్లాడతాం, నోరు అదుపున పెట్టుకోవాలి. ఇక్కడ ఇంకొంతమంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, etela Rajender గారు బీఫామ్ ఇచ్చి కొంతమందిని చైర్మన్లను చేసి ఒక స్థాయిలో కూర్చుండబెడితే ఈరోజు ఫోన్ కాల్ చేసి బెదిరించి కౌన్సిలర్లను భయభ్రాంతులకు గురి చేస్తున్నావు. నువ్వు ఏ పార్టీ నుంచి వచ్చినావు, ఎక్కడి నుంచి వచ్చినావు, నిన్ను etela Rajender గారు నిన్ను తీసుకొచ్చి ఏ స్థానంలో కూర్చుండబెట్టిండో అన్నా నువ్వు గుర్తుపెట్టుకోవాలి.
నువ్వు ఇది మర్చిపోయి మాట్లాడుతూ ఉన్నావు. కౌన్సిలర్లను బెదిరించి రాత్రి రాత్రి తీసుకుపోతా, రాకుంటే నీ సంగతి ఏందో చూస్తా అని మాట్లాడుతున్నావట. అన్న, ఇది మంచి పద్ధతి కాదు. మన కాన్స్టిట్యున్సీలో ఇటువంటి పద్ధతి ఎప్పుడూ జరగలే. ఎన్నో దఫాలు ఎలక్షన్లు జరిగినాయి. ప్రజల ప్రేమతో ఈటల రాజేందర్ గారు ఆరు దఫాలు గెలిచిండు. ప్రజల ప్రేమను ప్రజల మనసుల్లో స్థానం సంపాదించుకున్నాడు ఈటల రాజేందర్ గారు. మళ్ళీ అదే ప్రజలు ఆశీర్వదించి మళ్ళీ గెలిపించడానికి, రాజేందర్ అన్నను గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీరు ఇటువంటి ఆరోపణలు, తప్పుడు ఆరోపణలు చేయొద్దని చెప్పేసి మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఇంకొక మాట చెప్పదలుచుకున్నాం, ఎవరైతే మీరు గంగుల కమలాకర్కు బానిసలుగా వెళ్తున్నారో వెళ్ళండి, కానీ వెళ్ళే వారికి ఒక మాట చెప్తా ఉన్నాం, మీరు ఈటల రాజేందర్ గారి పైన తప్పుడు మాటలు మాట్లాడితే మేము సహించాం. ఎందుకంటే ఈటల రాజేందర్ అన్న గారితో మేము గత 10-15 సంవత్సరాల పాటు ఉద్యమం చేసినాం ఈ జమ్మికుంట హుజురాబాద్ గడ్డ మీద. ఎందుకంటే మేము ఉద్యమం చేసినప్పుడు మీరు ఎవరు ఈ పార్టీలో లేరు, దాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ రోజు మాట్లాడే గంగుల కమలాకర్ కావచ్చు, ఎర్రబెల్లి దయాకర్ రావు కావచ్చు, తలసాని శ్రీనివాస్ యాదవ్ కావచ్చు, సబితా ఇంద్రారెడ్డి కావచ్చు, ఉద్యమ ద్రోహులందరినీ కేసీఆర్ తీసుకొచ్చి ఈ రోజు మంత్రి పదవులు ఇచ్చి ఉద్యమకారులందరినీ బయటకు పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది యావత్ ప్రజానికం చూస్తూ ఉన్నది. కేసీఆర్ నీకు ప్రజలే బుద్ధి చెప్తారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఉద్యమ చరిత్ర, ఉద్యమకారులతోటి ఉద్యమం చేసిన వారిని ఏ ఒక్కరిని కూడా నువ్వు గౌరవిస్తలేవు. ఈరోజు ఉద్యమ చరిత్ర అంటే ఈటల రాజేందర్. నువ్వు రాజేంద్ర అన్న కుడి భుజాన్ని అని చెప్పేసి శాలపల్లి, హుజురాబాద్ శాలపల్లిలో రైతు వేదికగా పెట్టుకున్న మీటింగ్లో చెప్పావు, రాజేందర్ నా తమ్ముడు, నా కుడి భుజం, నా రైట్ హ్యాండ్ అని చెప్పావు. ఇప్పుడు ఆ రైట్ హ్యాండ్ నీకు ఎందుకు శత్రువు అవుతున్నాడు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మధ్యలో వచ్చిన కొంతమంది వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు తప్పుడు సమాచారం నీకు ఇచ్చి రాజేందర్ అన్న పైన లేనిపోని మాటలు చెప్తే నువ్వు నమ్మి రాజేందర్ అన్నను దూరం చేసుకుంటున్నావు. రాజేందర్ అన్ననే దూరం చేసుకోవడం లేదు, యావత్ తెలంగాణ ప్రజానికాన్నే దూరం చేస్తూ ఉన్నావు నువ్వు ఈ రోజు అని చెప్పేసి నీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజు ఎవరైతే గంగుల కమలాకర్ మాయమాటలు నమ్మి గంగుల కమలాకర్ దగ్గర పోతున్నారో వాళ్ళను కూడా నేను ఒక మాట చెప్తా ఉన్నాను. మీరు ఈ రోజు ఈటల రాజేందర్కు దూరం అయిపోతలేరన్నా, మీరంతా మీ కుటుంబ సభ్యులకు దూరమై పోతున్నారని చెప్పేసి మీరు ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీ వార్డు ప్రజలు మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపించారు. మిమ్మల్ని ఒక జెడ్పీటీసీ అంటే ఒక మండల ప్రజలు మొత్తం ఓట్లేస్తే గెలిచినామన్నా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ప్రజలు నీ ముఖం చూసి ఓట్లేలే. రాజేందర్ అన్న నా ఇంట్లో పెద్ద కొడుకు లెక్క ఉండి ఆపది సంపదకి రాత్రనక పగలనక హాస్పిటళ్లకు మంచి చెడుకు అన్నిటికీ బిడ్డ నా ఇంట్లో ఒక పెద్ద కొడుకు లెక్క ఉంటాడు అని చెప్పేసి మిమ్మల్ని గెలిపిస్తే మీరు ఈరోజు ఎవరో బెదిరిస్తే, ఎవరో భయపట్టిస్తే, ఎవరో చెప్పే మాటలకు భయపడి మీరు ఈరోజు గంగుల కమలాకర్ దగ్గర పోతా ఉన్నారు. మేము అది మిమ్మల్ని మేము తప్పు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇంకొక మాట చెప్తా ఉన్నాం, ఎందుకంటే మీరు ఉద్యమం చేసినాం, మేమందరం కూడా ఉద్యమంలో ఉన్నామని చెప్పేసి ఇందాక మా బండసీనన్న మాట్లాడుతూ ఉన్నాడు. బండసీనన్న, మీరు ఉద్యమం చేసిర్రు, మేము ఉద్యమం చేసినాం, మనకంటే ఎక్కువ ఉద్యమం చేసి రైలు రోకో చేసి రైలు పట్టాల మీద ఉప్పల్లో పండుకున్న మన రాజేందర్ అన్న గురించి మీరు ఆ మాటలు మాట్లాడచ్చా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కేసీఆర్ గారు, మీరు నేను ఉద్యమం చేశానని చెప్పేసి మాట్లాడుతున్నావు. నువ్వు ఒక పిలుపునిస్తే కేయూఓయూను మొత్తం తరలించి రోడ్ల మీద కూర్చుండబెట్టి ధర్నాలు, రాస్తారోకులు, వంట వార్పు కార్యక్రమాలు చేసిన వ్యక్తి ఎవరంటే అది etela Rajender గారు అని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. మీరు ఇటువంటి మాటలు etela Rajender పైన మాట్లాడడం యావత్ ప్రజానికం మొత్తం ఖండిస్తూ ఉన్నది. ఎందుకంటే ఒక ఉద్యమకారుని, ఉద్యమ చరిత్ర కలిగినటువంటి రాజేందర్ అన్న పైన ఈరోజు తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు ఈ కేవలం ఒక భూమి కబ్జా చేశాడనే మాట్లాడుతూ ఉన్నాం. ఈ విషయం మేము ఖండిస్తూ ఉన్నాం. మీ మనసులో ఎప్పటి నుంచి కుట్ర ఉందో మాకు తెలుసు. ఎందుకంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్ల అప్పటి నుంచే కేటీఆర్ గారు, కేసీఆర్ గారు etela Rajender పైన కుట్ర చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళే చెప్పారు, కేసీఆర్ గారే చెప్పాడు, రాజేందర్ అన్న నా కుడి భుజం, నా రైట్ హ్యాండ్ ఉన్న తమ్ముడు అని చెప్పి. ఈ తమ్ముడు రాష్ట్రం అంతా తెలంగాణ ఉద్యమంలో తిరిగి పేద ప్రజల గుండెల్లో ప్రేమను సంపాదించుకున్నాడు. ఈరోజు ఏ జిల్లాకు పో, ఎక్కడికి పో, రాజేందర్ అన్న పేరు చెప్తే రాజేందర్ అన్న పోతే లేచి నిలబడి అన్న రా అని చెప్పేసి, అన్న రా అని చెప్పేసి మళ్ళీ మాట్లాడుతూ ఉంటారు. కానీ నువ్వు ఆ రాష్ట్రం మొత్తం తిరగలే, నీ కొడుకు తిరగలే, నీ బిడ్డ తిరగలే, దాన్ని నువ్వు జీర్ణించుకోలేకపోతా ఉన్నావు. ఒక బీసీ నాయకుని ఎదుగుదలను చూడలేక ఓర్వలేకనే ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నావు. రాజేందర్ అన్న ఎక్కడ ఎదిగిపోతాడని చెప్పేసి నువ్వు మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్ల అప్పటి నుంచే కుట్ర చేసినావు. etela Rajender అన్నను ఓడియడానికి నువ్వు ఇక్కడ ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినావో మాలాంటి వాళ్ళకి తెలుసు. ఎందుకంటే నువ్వు ఈటల రాజేందర్ను ఓడిస్తే గంగుల కమలాకర్కు ఆ రోజులలోనే మంత్రి పదవి ఇస్తా అని చెప్పేసి నువ్వు చెప్పినావు. ఈటల రాజేందర్ను ఓడించడానికి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినావో మాకు తెలుసు. మొత్తం డాటా ఉన్నది, తీస్తాం. ఈరోజు మాట్లాడేటోళ్ళు అందరు చిట్టా ఉన్నది, అందరి డాటా తీస్తాం. తొందరపడి మీరు మాటలు మాట్లాడకండి. మాట మాట్లాడేటప్పుడు ఎవరి స్థాయి ఏంది, ఏం మాట్లాడాలో తెలుసుకొని మాట్లాడాలి. మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లప్పటి నుంచే నువ్వు ఒక మాట మాట్లాడుతూ ఉన్నావు. ఎప్పటికీ etela Rajender అన్నను ఒక ఉద్యమకారుణ్ణి లాస్ట్ 5 నిమిషాల దాకా మంత్రి పదవి ఇవ్వకుండా ఆపి తెలంగాణ ప్రజలను మొత్తం మా కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ టెన్షన్ గురి చేసినావు. ఎందుకంటే అప్పటి నుంచే నువ్వు కుట్ర పెట్టుకున్నావు. ఎందుకంటే ఒక ఉద్యమకారులందరినీ పిలిచి మంత్రి పదవి ఇస్తావు, తలసాని శ్రీనివాస్ యాదవ్కి ఇస్తావు, ఎర్రబెల్లి దయాకర్ రావుకి ఇస్తావు, గంగుల కమలాకర్ మొన్న మొన్న వచ్చిన గంగుల కమలాకర్కు మంత్రి పదవి ఇచ్చి ఒక ఉద్యమకారునికి లాస్ట్ 5 నిమిషాల వరకు కూడా నువ్వు మంత్రి పదవి ఇయ్యలేకపోయినావు అంటే నీ తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను ఎవరికి తాకట్టు పెడుతున్నావు అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. నువ్వు ఒక్కనే కొట్లాడితే తెలంగాణ రాష్ట్రం రాలే, మాలాంటి ఎంతోమంది యువకులు కొట్లాడితే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. నీ బిడ్డో నీ కొడుకో కాదు కొట్లాడితే తెలంగాణ వచ్చింది. మాలాంటి యువకులు రోడ్లకి ధర్నాలు చేసి రాస్తారోకులు చేసి కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణను ఈరోజు ఆంధ్ర తొత్తులుగా పనిచేసినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులు, ఐదారుగురు మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాళ్ళకాడ పెట్టినామని చెప్పేసి మేము సిగ్గుతో తలదించుకునే విధంగా చేస్తూ ఉన్నావు. నువ్వు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు యావత్ ప్రజానికం చూస్తూ ఉన్నది నువ్వు చేసేటువంటి వెకిలి చేష్టలను. ఎందుకంటే కేవలం ఒక భూమి గురించి భూ కబ్జా చేసిండని మాట్లాడుతున్నావు. ప్రెస్ మిత్రులు అందరూ, పేపర్ విలేకరులు అందరూ రాశారు కదా, తలసాని శ్రీనివాస్ యాదవ్ క్యాన్సర్ హాస్పిటల్ కింద కబ్జా చేసిండని. నువ్వెందుకు ఆయన మీద యాక్షన్ తీసుకుంటలేవు? మంత్రి మల్లారెడ్డి భూ కబ్జా చేశాడని చెప్పేసి వచ్చింది, పల్లె రాజేశ్వర రెడ్డి భూ కబ్జా చేసిండని. వీళ్ళవి ఎందుకయ్యా నువ్వు ఎటువంటి యాక్షన్ తీసుకుంటలేవు, ఎటువంటి చర్య తీసుకుంటలేవు? అప్పటిదప్పుడే 24 గంటలు గడవ ముందుకే ఈటల రాజేందర్ గారి పైన కమిటీ చేయిస్తావు, ఈటల రాజేందర్ గారి పైన నువ్వు ఈటల రాజేందర్ గారి పైన ఎంక్వైరీ చేయిస్తావు, ఈటల రాజేందర్ తప్పు చేసిండని చెప్పేసి తప్పుడు నివేదిక పంపించిన హైకోర్టే కొట్టిపడేసింది. అయినా కూడా నువ్వు ఈటల రాజేందర్ పైన కుట్ర పెట్టుకొని ఇంకా ఇంకా చేస్తూ ఉన్నావు. నువ్వు ఇక్కడ ప్రజలను మాజీ మంత్రి ఈటల రాజేందర్ గారికి దూరం చేయాలని ఎంత చేస్తే ఇక్కడ ప్రజలు అంత దగ్గర అయిపోతారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. గంగుల కమలాకర్, నీ శాఖ రోడ్డు మీద ఉందయ్యా, వానకు తడిసిపోతుంది. నువ్వు నీ శాఖ మంత్రివి, నువ్వు ధాన్యం గిన్యం అంతా రోడ్ల మీద ఉండి రైతులు అరిగోసపడుతున్నారు. ఇప్పటికీ సంచులు దొరకక, భారతం సంచులు దొరకక రైతులు ఇప్పటి వరకు మక్క గింజలు అమ్ముకోలేకపోతుర్రు, వడ్లు అమ్ముకోలేకపోతుర్రు. ఏం చేస్తున్నావా నువ్వు? సంచులు ఇప్పించే అంత ఆలోచన నీకు లేదు. కానీ రాజేందర్ అన్న కాన్స్టిట్యున్సీలో ప్రజల్ని ఎట్లా కొనాలి, ప్రజల్ని ఎట్లా భయభ్రాంతులకు గురి చేయాలనే ఆలోచన నీకు ఉంది తప్ప నీకు కాన్స్టిట్యున్సీ జిల్లా మంత్రి అని చెప్తున్నావు, కనీసం ఎప్పుడన్నా జిల్లా మొత్తం తిరిగావా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. మా రాజేందర్ అన్న తెలంగాణ ఉద్యమంలో రాష్ట్రం మొత్తం తిరిగిండు. కరోనా బారిన పడి కరోనా మొత్తం దేశవ్యాప్తంగా గడగడలు వణికించిన రోజుల్లో నువ్వు ఎక్కడున్నావు? కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ ఒక హాస్పిటల్ తిరిగిండా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈటల రాజేందర్ గారు ప్రతి హాస్పిటల్కి పోయి కరోనా పేషెంట్లను మందలించి ధైర్యం చెప్పొచ్చిన గొప్ప నాయకుడిని పట్టుకొని విమర్శిస్తూ ఉన్నారు మీరు. మీకు ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు ఇంకొకసారి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడద్దు. కాన్స్టిట్యున్సీలో ఉన్న లీడర్లకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీరు పిచ్చి పిచ్చి మాటలు ఇట్లా మాట్లాడద్దు. మొన్నటిదాకా ఈటల రాజేందర్ అన్న టేబుల్ మీద కూర్చొని భోజనం చేసి ఈటల రాజేందర్ అన్న వెహికల్లో కూర్చొని మాట్లాడి ఈ రోజు మీరు ఈటల రాజేందర్ అన్న గురించి తప్పుగా మాట్లాడితే మిమ్మల్ని ప్రజలు చూస్తూ ఉన్నారు. ప్రజలే రానున్న రోజులలో మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై ఈటల, జై ఈటల,
ఈటల రాజేంద్ర నాయకత్వం, ఈటల రాజేంద్ర నాయకత్వం, జై ఈటల.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.